అందరికీ నమస్కారములండి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ ఆర్కిడ్ ఫ్లవర్స్ అసలు నచ్చని వాళ్ళంటే ఎవరు ఉండరు అనుకుంటాను నేను. కాస్త మనకైతే కాస్త అరుదుగా అనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు దాదాపు చాలా చోట్ల దొరుకుతూ ఉన్నాయండి. ఇప్పుడు అయితే అనుకుంటా, అయ్య బాబు ఇవేవో ప్లాస్టిక్ పూల్లా ఉన్నాయి, ఇవి మనకి చేతనవుతుందా అనేది మీకు అనిపించవచ్చు. ఈరోజు నీకు మీకు చెప్తానండి నేను ఈ ఆర్కిడ్ పూల యొక్క ఈ మొక్కల పెంపకం గురించి కూడా నేను చెప్తాను. ఈ పూలు ఇలా పూసిన తర్వాత మనకి చాలా రోజులు ఉంటాయండి, ఇలాగే ఉంటాయి. మనకి ఏమిటో అంటే ఇష్టపడే వాళ్ళకి చాలా అందంగా కనిపిస్తాయి. అయితే వీటి ఈ మొక్కలు మనకి ఎలాగా పెంచుకోవడం అనేది కొంతమందికి పెద్ద డౌట్గా అనిపిస్తుంది. తెలియకపోతే అవన్నీ కుళ్ళిపోతాయి కూడానండి. ఎలా అంటారా, ఒకసారి మొక్క స్వభావాన్ని చూసినట్లయితే మనకి ఇది ఒక కొబ్బరి కొబ్బరి కొబ్బరికాయ పగలగొట్టిన అందులో ఆ పీచులో పెట్టేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనకి ఈ పువ్వులు పూసేసేసి ఇంత అందంగా కనిపిస్తూ ఉన్నాయి. అసలు వీటిని మనం ఈ పువ్వులు అయిపోయిన తర్వాత వాటి పరిస్థితి ఎలా ఉంటుంది ఇవన్నీ కూడానండి మీకు చూపిస్తాను. చాలా అందంగా ఇంత క్రితం పువ్వులు పూసినవి అవి. దాదాపు మనం వీటిని ఏం చేయక్కర్లేదండి. ఆ కొబ్బరి పీచులో అవి ఉంచేసేసి ఒక మూల పడేసేసాం అనుకోండి, మనం అనుకుంటాం అసలు చచ్చిపోయినాయా అనుకుంటాం మనం. ఏమి ఎప్పుడన్నా కాస్త నీళ్లు చిలకరిస్తే ఎప్పుడో ఒకసారి చాలు, ఏమీ అయ్యక్కర్లేదండి. మనం అనుకుంటాం మరి ఎక్కడ ఊపిరి నిలుపుకుంటాయో నాకు అర్థం కాదండి. వీటిలో నుంచి నేర్చుకోవాల్సింది కూడా చాలా ఉందేమో అనిపిస్తుంది నాకు. ఇదైతేనండి దాదాపు చచ్చిపోయింది అనుకున్నాను, అయినా మళ్ళీ పచ్చబడిందండి. మళ్ళీ ఇవి చిగిరేయడానికి రెడీగా ఉంది. అలా ఇది కూడా చూడండి, ఇవన్నీ ఎండిపోయి చచ్చిపోయి పని మనుషులు బయట పారేద్దాం అన్నారు. లేదు అలా ఉంచమని చెప్పాను నేను. చూడండి ఎక్కడ ఊపిరి నిలుపుకుందో, దాని అస్తిత్వాన్ని ఎక్కడ కాపాడుకుందో నాకు అర్థం కాదు. ఇదైతే యాక్చువల్గా పీచు ఒక చోట, ఇది ఒక చోట పడేసి ఉందండి. నేను మళ్ళీ తీసేసేసి అందులో పెట్టాను, పెట్టి ఎక్కడో ఒక పక్కన పట్టి పెట్టేసేసాము. అవి మళ్ళీ అవి మళ్ళీ చిగుర్చి అవి మళ్ళీ కూడా పూలు పూస్తాయండి. అవి లాస్ట్ ఇయర్ చక్కగా ఈ విధంగా పూసినటువంటి పువ్వులే అవన్నీ కూడా మళ్ళీ పూస్తున్నాయి. అలాగే ఇవి చూడండి ఎంత కనువిందు చేస్తున్నాయండి. ఏమొద్దండి దీనికల్లా ఒకటేనండి, మనం అదే పనిగా నీళ్ళు పోస్తేనేమో లోపల కుళ్ళిపోతాయి. అసలు పెద్దగా నీళ్ళేం పోయక్కర్లేదండి. ఎప్పుడైనా కొద్దిగా తీసుకొని కాస్త ఇవి ఈ ఆకులు ఇవి కొంచెం తుడుచుకుంటే మనకు అందంగా అనిపిస్తుంది. ఇందులో ఏదన్నా కొద్దిగా తడి ఆ మాయిశ్చర్ అసలు అట్మాస్ఫియర్లోనే తీసుకుంటుందేమో అనుకుంటానండి నేను. మనం పోస్తే నీళ్ళు కాదు, వాతావరణంలో తేమను పీల్చుకొని ఇవి ఇంత అందంగా ఉంటాయేమో, ఇంత అందంగా ఇవి ఆకులు కూడా ఇది చాలా అందంగా చక్కగా ఉంటాయండి. మరి వీటిలో వీటి జీవరహస్యమే నాకు కొంచెం నాకే కొంచెం పజిల్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చాలా మొక్కలు పెంచుతూ ఉంటాను నేను. నాకు ఇవి కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తాయి. ఎందుకంటే మనకి మే ప్లాంట్స్ కూడా, మే ఫ్లవర్స్ కూడా నాకు కొద్దిగా వింతగానే ఉంటాయి. ఎందుకంటే అవి ఎక్కడ కనిపించవండి, లోపల ఎక్కడ గడ్డ ఉంటుంది, అవి మనకి ఎక్కడ కనిపించవు. అది ఏప్రిల్ మే వచ్చినప్పుడు టక్కన బయటకు వచ్చేస్తుందండి లోపల నుంచి ఎక్కడి నుంచో. చాలా ఇంత దాన్ని బ్లడ్ లిల్లీ అండి, ఇంత ఎర్రగా వస్తుంది. అది కూడా నాకు కొద్దిగా వింతగా అనిపిస్తుంది, ఇప్పుడు దా ఎక్కడ దాక్కుందా ఇది అని చెప్పేసి. అలాగే ఇవి ఇవి కూడా అంతే, ఎక్కడో అయిపోయింది వీటి సీజన్ అయిపోయింది, ఇవన్నీ రాలిపోతాయి. చాలా కొంత చాలా ఎక్కువ కాలం ఉంటాయి, తర్వాత రాలిపోతాయి. ఏ ఉండదు, ఇదే ఉంటుంది, ఏదో మనల్ని పెంచుతూ ఉంటాం. తర్వాత అవి కూడా ఎండు కాస్త ఎండిపోతాయి. మనం ఎందుకంటే ఏ పూలు పోయేదో చూడ్డానికి కూడా పెద్ద బాగోదు కాబట్టి ఓ పక్కన పడేస్తూ ఉంటాం. కానీ మీరు ఎక్కడ పడేసినా కూడా అది మళ్ళీ ఎలా నిలుపుకుంటుందండి ఆ ప్రాణాన్ని, నాకు అర్థం కాని విషయం అది. ఎందుకంటే మీకు అంతా కూడా ప్రాక్టికల్గా చూపించాలని చెప్పేసేసే వాటి స్టేజెస్ని మీకు ఇక్కడ నేను రివీల్ చేస్తూ ఉన్నానండి. ఇవే మొక్కలు, ఇది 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 ఒకే మొక్క, అది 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 ఇది కూడా ఒకటే, ఇది ఇది ఒకటే మొక్కలు. అవి నేను మళ్ళీ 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 కూడా పూస్తాయండి. మనకు కొంచెం లేట్గా ఫ్లవరింగ్ వస్తుందేమో కానీ మళ్ళీ మళ్ళీ కూడా పూస్తాయి. నేను కొన్ని సంవత్సరాలుగా నేను వీటిని పెంచుకుంటాను. నేను ఈ మొక్కలనే కాదు, అన్ని మొక్కలు నా దగ్గర ఉంటాయి. ఏదైనా కొత్తది ఉందనగానే దాన్ని తెచ్చుకునే వారికి కూడా నాకు మనసు ఆగదు, అవి తెచ్చుకుంటాను. కాబట్టి మీ అందరూ కూడా చక్కగా పెంచుకోవచ్చండి. దానికి ఓ పాదులు చేసేసి, లేకపోతే ఏదో నీళ్లు పోసి దానికి ఎరువు వేసేసి, ఇన్ని బాధలు అసలు ఏం లేవు. ఎందుకంటే ఏదైనా మొక్కని మనం కొంచెం సెన్సిటివ్గా ఉన్న మొక్కలకి కాస్త రెండు మూడు రోజులు మనం నీళ్ళు పోయకపోతే అవి చచ్చిపోయే పరిస్థితి ఉంది. బట్ ఇవి ఇలా కాదండి. ఆ కొబ్బరి డొక్కుల్లోనో ఎక్కడో అక్కడ అందులో అలాగే బయట మనం పక్కన పడేసినట్లయితే అలాగే ఉంటాయి. మీ అందరూ కూడా ఏంటంటే ఈ సీజన్లో చక్కగా మీకు కాకపోతే కాస్త మీరు కొత్తగా కొనుక్కునే వాళ్ళకి ఏంటంటే ఇవి కొంచెం కాస్ట్లీగా అనిపిస్తాయండి. మీకు ఎంత తక్కువ నర్సరీకి పోయినప్పటికీ కూడా మామూలు కొంతమంది థౌజండ్ తీసుకుంటారు, కొంతమంది ఎయిట్ హండ్రెడ్, ఎంత మినిమం మనకి అబోవ్ ఫైవ్ హండ్రెడ్ కంటే తక్కువగా ఈ మొక్కలు అయితే మనకు దొరకవండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా కొంచెం ఫ్లవర్స్లో కూడా ఇంకా రకరకాల ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఒక్కసారి మన చుట్టూ కూడా ఇవి పెట్టుకున్నామంటే వాటి వాటి అందమే అందమండి. ఎందుకంటే ఏదైనా సరే మనం ఏం చేస్తున్నా ఆ మనసుకు ఉల్లాసాన్ని కల్పించే దానికంటే కూడా ఎక్కువ ఏమీ లేదండి. ఇంత ఇంత పెద్ద బంగారం మూ మూటను అక్కడ పెట్టుకున్నా, ఓ డబ్బులు మూటను అక్కడ పెట్టుకున్నా, మనలో నాకు తెలిసి ఏంటంటే ఏ స్పందన ఎలా దాచుకుందాం అనుకుంటారు తప్పితే ఏ స్పందన కలగదు. కానీ ఒక అందమైన పువ్వుని చూస్తే అది వెళ్ళిపోతుందండి. ఆ మనసును తాకేసేసి ఆ హాయి యొక్క పరిమళాల్ని మన శరీరం అంతా పంచుతుందనడంలో ఏ విధమైన సందేహం లేదండి. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు మీరు వెళ్ళి తెచ్చేసుకోండి ఈ ఆర్కిడ్ మొక్కల్ని, మీరు మీ ఇంట్లో అలంకరించుకోండి.